హాయ్ అండి, welcome to foodies Vijaya. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నా స్టైల్లో ఈ పాలకూర పప్పును ఎలా చేస్తానో ఒకసారి చూసి ట్రై చేయండి. మీకు కూడా ఈ రెసిపీ తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. Please like, subscribe. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ పాలకూర పప్పును కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ గిన్నెలో ఒక టూ కప్స్ కందిపప్పును నానబెట్టేసుకొని ఇందులో వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒక రెండు స్పూన్ల పసుపు, రెండు స్పూన్ల కారము, రెండు స్పూన్ల ఉప్పు, కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలు వేసేసుకొని అలాగే చింతపండు కూడా ఒక పది నిమిషాలు నానబెట్టి ఇందులో వేసేసుకున్నాను. ఈ చింతపండు ఇది మన చింతపండు కాదు, ఇది కేరళలో దొరుకుతుంది అని చెప్పి ఇందులో మెడిసిన్ వాల్యూస్ ఎక్కువగా ఉన్నాయని నేను ఆన్లైన్లో తీసుకున్నాను. అదే ఇప్పుడు వేసాను. తర్వాత కట్ చేసుకున్నటువంటి పాలకూరను ఇందులో వేసేసి ఒకసారి అంతా కలుపుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ గిన్నెలు పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచి మూత తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి తీయండి. మొత్తం మనకి సౌండ్ అంతా వెళ్ళిపోయాకనే తీసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకోవైపు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు ఎండుమిర్చి, ఒక నాలుగు వెల్లుల్లి దంచి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఈ పప్పులో ఈ పోపు వేసేసుకుంటే టేస్టీగా ఐరన్ ఉన్నటువంటి ఈ Palakura Pappu రెడీ అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి.